అందరికీ నమస్తే అండి, welcome to our channel Karimnagar Vantalu. Friends, ఈరోజు నేను మీకు ఉసిరికాయ పచ్చడిని కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసే ఉసిరికాయ పచ్చడి కంటే కూడా ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేసి చూడండి. ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే కడుపు నిండా అన్నం తినేస్తారు, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఈ ఉసిరికాయ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఈ టేస్టీ టేస్టీ నోట్లో నీళ్ళూరించే ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్ని కడిగి తడి ఏమీ లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఉసిరికాయల్ని వేసుకొని లో ఫ్లేమ్లో కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త కలర్ చేంజ్ అయిపోయి ఉసిరికాయలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉసిరికాయలు కలర్ మారిపోయాయి. అలాగే ఇక్కడ మనం కొంచెం తుంచి చూసినట్లయితే మెత్తబడ్డాయి చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా వేగిన ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత ఈ ఉసిరికాయల్ని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన నూనెలోకి ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఈ నూనె వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే మినపగుళ్ళు, నెక్స్ట్ ఒక రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. ఈ పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఉసిరికాయలు చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని చేత్తోని మెదుపుకున్నట్లయితే ఈజీగానే గింజలు వచ్చేస్తాయి. ఈ గింజలన్నీ కూడా రిమూవ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా గింజలు తీసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకోవాలి. ఇందులో చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఆవాలు మెంతిపిండి వేశాను. ఆవాలు మెంతులు రెండు మిక్సీ పట్టుకున్న పిండి ఒక పావు టీ స్పూన్ అంత వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని పోపులోకి వేసేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి వేసి బాగా కలుపుకోండి. ఈ పోపంతా కూడా పచ్చడికి బాగా పట్టేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, Usirikaya pachadi రెడీ అయిపోయింది. దీన్ని ఒక జార్లోకి తీసి పెట్టుకొని రెండు రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుందండి. అప్పటిదప్పుడు తినే కన్నా కూడా రెండు రోజుల తర్వాత తింటే ఈ పచ్చడి టేస్ట్ అనేది మరింత రుచిగా వస్తుంది. వేడివేడి అన్నంలోకి కాస్త ఈ Usirikaya pachadi వేసుకొని తింటే రోజు తినేదానికంటే రెండు ముద్దలు ఎక్కువే తింటాము, అంత బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Instagram లో కూడా మన Karimnagar vantalu పేజ్ని ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.